Welcome to T V triple nine news. Hyderabad Ravindra భారతిలో జర్నలిజం, సాహిత్యం, శిల్పకళ, షార్ట్ ఫిల్మ్స్, ఆర్టిస్టులు, వివిధ రంగాలకు చెందిన ప్రతిభావంతులకు తెలంగాణ తొలి స్పీకర్ సిరికొండ మధుసూదనాచారి, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ డాక్టర్ రియాజ్ చేతుల మీదుగా T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్ గోల్డెన్ నంది అవార్డు మరియు గ్లోబల్ ఇన్స్పైర్ అవార్డును అందుకున్నారు. అనంతరం T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్ మాట్లాడుతూ, T V triple nine editor D S Yadavaraju ప్రోత్సాహం వల్లనే నాకు ఈ అవార్డు వచ్చిందని, గతంలో కూడా రవీంద్ర భారతిలో ఛత్రపతి శివాజీ మహారాజ్ సేవా జాతీయ రైటర్ అండ్ జర్నలిస్ట్ అవార్డు మరియు గోవాలో ఇంటర్నేషనల్ సీనియర్ జర్నలిస్ట్ అవార్డు మరియు వరంగల్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ సాహితీ సంస్కృతి బుక్ ఆఫ్ రికార్డు జాతీయ జర్నలిస్ట్ పురస్కార్ రిపీట్ జాతీయ జర్నలిస్ట్ పురస్కారం పొందడం జరిగిందని, ఈ అవార్డు రావడానికి కారణం T V triple nine editor D S Yadav అన్నారు. యాదవ్ గారికి పాదాభివందనాలు అని కొనియాడారు.
దినేష్ గారికి, వారి బృందానికి, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి హెచ్కే క్లినిక్ ఫౌండర్స్ అయినటువంటి హర్షిత కార్తీక్ గారికి, మా మిత్రులు కాకతీయ యూనివర్సిటీ ముద్దుబిడ్డ, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్గా పదవీ బాధ్యతలు నిర్వర్తిస్తూ దాని ద్వారా ప్రజలకు ఉపయోగపడేటువంటి అనేక విషయాలు ప్రజలకు తెలియజెప్పాలనేటువంటి జిజ్ఞాస కలిగినటువంటి సోదరులు రియాజ్ గారికి, ముషం శ్రీనివాస్ గారికి, మా ఊరు బిడ్డ స్వాతి గారికి, యాంకర్ మమత గారికి, కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ఈనాడు అవార్డులు అందుకుంటున్నటువంటి చిన్నారులకు, పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మక్ష్ గ్లోబల్ ఫౌండేషన్ వారికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. మనందరికీ తెలుసు, ఈరోజు భారతదేశ జనాభా దాదాపు నూట యాభై కోట్లకు చేరుతున్నటువంటిది. నిన్నటిదాకా చైనా మనకంటే జనాభా పరంగా ముందుంటే ఈరోజు భారతదేశం ఆ జనాభాను దాటింది. ఇక్కడ పెరుగుతున్నటువంటి జనాభాను దృష్టిలో పెట్టుకుంటే ఇక్కడ పుట్టినటువంటి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా బాధ్యతాయుతమైనటువంటి పాత్ర పోషిస్తేనే ఈ దేశం బాగుపడుతుంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. అయితే మనలో ఎందరం ఆ బాధ్యతను నిర్వర్తిస్తున్నాం అనేటువంటి విషయాన్ని కూడా ప్రశ్నించుకోవాలి.
గడచిన అనేక సంవత్సరాలుగా నేను స్పీకర్ అయిన తర్వాత అనేక వందల వేల ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నటువంటి క్రమంలో ఇటువంటి కొన్ని సంస్థలు, ప్రభుత్వాలు లేదా సమాజం చేయాల్సినటువంటి బాధ్యతను తమ భుజస్కంధాల మీద వేసుకొని ఈ దేశం బాగుపడాలి అని అంటే ప్రతి ఒక్కరిని ఇన్స్పైర్ చేసేటువంటి కార్యక్రమాలు తీసుకోవాలి. ఎప్పుడు ఇన్స్పైర్ అవుతారు మనిషి? ఎదుటి వాళ్ళు మనకంటే గొప్ప కార్యక్రమాలు చేసినప్పుడు అది చూస్తున్నటువంటి వాళ్ళు దాని నుండి ఒక రకమైనటువంటి ఇన్స్పిరేషన్ పొంది, మేము కూడా ఇందాక స్వాతి తన మాటలలో నన్ను కూడా గుర్తించి ఈ స్థాయి సన్మానం చేస్తారు అనేటువంటి మాట మాట్లాడిన తర్వాత మరి ఇలాంటి సంస్థలు చేస్తున్నటువంటి సేవ ఎంత గొప్పదో మనకు అర్థమవుతా ఉన్నది. వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించే వాళ్ళు లేరు అని కొందరు అనుకుంటున్నటువంటి సందర్భాల్లో మీ ప్రతిభను గుర్తించి మీ ద్వారా ఇంకా సమాజానికి బాగు చేసేటువంటి కార్యక్రమాలు మీ ద్వారానే చేయించడంతో పాటు ఇతరులకు కూడా స్ఫూర్తిదాయకంగా మా కార్యక్రమాలు నిలవాలనేటువంటి ఆలోచనతో ఈ సంస్థలు పనిచేస్తున్నాయి. కాబట్టి వారికి మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నా.